తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ శుభాకాంక్షలు తెలిపారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట BRS ప్రభుత్వం దోపిడీ చేసిందని ధ్వజమెత్తారు. బంగారు తెలంగాణ కాలేదు, కానీ కేసీఆర్ కుటుంబం మాత్రం బంగారు కుటుంబం అయిందని ఆయన విమర్శించారు. తెలంగాణ రాష్ట్రానికి BRS, Congress పార్టీల శని పట్టిందని కిషన్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు.
పేరుతో నిధులు దుర్వినియోగం చేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఉద్యమాలు చేస్తే తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్ల పేరుతో వేల కోట్ల తెలంగాణ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయం మనం చేస్తున్నాను. నియామకాల పేరుతో కేసీఆర్ కుటుంబము, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఉద్యోగాలు, రాజకీయ ఉద్యోగాలు వచ్చాయి తప్ప తెలంగాణ ప్రజలకు ఉద్యోగాలు రాలేదు. నీళ్లు, నిధులు, నియామకాలు మోసం చేశారు. పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ లేకపోతే BRS కేసీఆర్ గారు తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అన్నాడు. కానీ తెలంగాణ బంగారు తెలంగాణ కాలేదు తప్ప ఆయన కుటుంబం మాత్రం బంగారు కుటుంబం అయింది. తెలంగాణ
ఈరోజు ఈ జరుపుకునే సంబరాలు మూడు తరాల ఉద్యమం, కొన్ని వేల వేల మంది బలిదానాల తర్వాత త్యాగాల తర్వాత చేసినటువంటి ఉద్యమం. మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం హైదరాబాద్లో సిటీ కాలేజ్ దగ్గర ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంతో మొదలైంది. ఆనాడే ఆనాటి నిరంకుశ పాలకులు ఫైర్ చేస్తే ఏడు మంది విద్యార్థులు ఆనాడు అమరులైనరు. ఆ తదుపరి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మహనీయుడు మర్రి చెన్నారెడ్డి గారు. ఆనాడు అరవై తొమ్మిదిలో మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి యావత్ తెలంగాణ జాతికి జాతి ఉద్యమాలు చేస్తే, ఆనాడు ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉద్యమం మీద ఉక్కుపాదం పెట్టి మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులని బలి తీసుకున్నటువంటి నీచమైన నికృష్టమైనటువంటి చరిత్రని ఇప్పటికీ తెలంగాణ సమాజం మర్చిపోదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేను ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటుందో, కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఇచ్చే పార్టీ కనుక అయితే అరవై తొమ్మిదిలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయి ఉండేది, కానీ ఇవ్వలేదు.